Come on, come on, నేడు ఉల్లాసాల విందులే, మత్తులోన చేసుకో, మత్తులోన.
Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఫైనల్గా మీరు ఎంతో ఎదురు చూస్తున్న పూజ వ్లాగ్ వచ్చేసిందండి. విగ్రహ ప్రతిష్టకు సంబంధించి 4 రోజులు పూజలు జరిగాయి. అందులో మొదటి రోజు సాయంత్రకాలం. మనందరికీ తెలిసిందే కదండి, మనం ముందుగా ఏ పూజ మొదలు పెట్టాలన్నా ఇంటి ముందు గుమ్మాలకు మామిడి తోరణం కట్టి మొదలు పెడతాం. అది మన తెలుగువారి సాంప్రదాయం. అలాగే మా ఊరి ప్రజలందరూ కలిసి మామిడి తోరణంతో యాగశాలను అలంకరించారు. తరువాత ఊరంతా పండగ వాతావరణంతో ఉండాలని ఇలా ట్రాక్టర్లో మామిడి తోరణాలన్నీ తీసుకెళ్లి ఊరంతా అలంకరించారు. రెండవ రోజు ఉదయం గౌరీ పూజకు ముందు పీటల మీద కూర్చునే దంపతులందరూ కలిసి గోపూజ చేశాం. అసలు గోపూజ ఎందుకు చేస్తారనేది మీకు నేను నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. ఇక్కడ అందరం కలిసి గోవుకి పసుపు, కుంకుమ, గంధం వేసి ధాన్యం పెట్టి గోవును పూజించాం.
ఓం సమ్రాజం చ విరాజం చ విద్యేర్యాతనో గృహే లక్ష్మీరాజదయాం భేదయామాశకూరామదే సకలదేవతాభ్యో భగవదేవతాభ్యో నమః. ఆనందకర్పూర మంగళ రాజం దర్శయామి నీరాజనానంతరం సమర్పయామి నమస్కరోమి.
గోపూజ అయిన తర్వాత గౌరీ పూజ. ఇక్కడ వీడియో తీయలేదు, ఓన్లీ ఫొటోసే తీశారు. అవి మీతో నేను షేర్ చేస్తున్నాను. సాధారణంగా ఇటువంటి విగ్రహ ప్రతిష్టలు చేసే ముందు కొన్ని యాగాలు చేయడం తరతరాల ఆనవాయితీ. పైగా ఇటువంటి యాగాలు జరిపించాలి అంటే ఎంతో పాండిత్యం తెలిసిన అయ్యగారులు కావాలి. కావున మా ఊరి గ్రామ పెద్దలు వివిధ ప్రాంతాల నుండి పాండిత్యంలో నైపుణ్యం చెందిన అయ్యగారులను పిలిపించారు. ఈ యాగం కోసం కావాల్సిన అర్పించడం కోసం తర్వాత నాలుగవ రోజు ప్రతిష్ఠించే విగ్రహాలను గ్రామ ప్రజలంతా కలిసి ఊరేగింపు చేశారు. కూడా వేశారు. ఊరేగింపు అంటే అంగరంగ వైభవంగా చేయాలి కాబట్టి మేమందరం కలిసి డ్యాన్స్ చేసాం. ప్రతిష్ఠ తరువాత అన్నదాన కార్యక్రమం జరిగింది. మధ్యాహ్న సమయంలో ఆంబోతుకు జన్నావుకు పెళ్లి చేశారు. ఎలా చేశారో చూడండి.
రాష్ట్రం ధారయతాం ధ్రువం. చిన్నగా చిన్నగా వాటిని బెదరగొట్టబడకండి. అక్షరారోపణ, అక్షరారోపణ. వారి చేతుల్లో పోయి నాన్న, గోపాలం ఇచ్చిన వారి చేతుల్లో పోయి కాస్త నీళ్లు చల్లి.
సంపతు సమృద్ధ్యర్థం గృహే శ్రేయస్కర సకలాభీష్టిత మనోభీష్ట మనస్సంకల్పిత కార్యానుకూల్యత ఫల సిద్ధ్యర్థం మమ గృహే మమ గ్రామే సర్వారిష్ట శాంత్యర్థం ప్రతిష్టాంగ గోవృషభ శాంతి కళ్యాణం.
పెళ్లి అయిన తర్వాత గుడి చుట్టూ ఆంబోతును మరియు జన్నావును 3 ప్రదక్షిణలు చేపించి ఆంబోతుకు అచ్చు వేశారు. ఎలా వేశారో చూడండి.
నమస్తే రుద్రమన్యమభూతో భవిషవే నమః. నమస్తే
అచ్చు వేసిన తర్వాత ఊరు మీదికి వదిలేస్తారు. అది ఎవరింటికి వెళ్తుందో ఎవరికి తెలియదు. మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను. అక్కడ కళ్యాణం చేసిన జన్ని ఆవు మా నాన్న ఇచ్చారు. మరియు ఆ కళ్యాణంలో కూడా పాల్గొనడం జరిగింది. ఇందాక వీడియోలో సరిగ్గా చూడలేదు కదా, ఇదే అండి జన్నావు. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలో మా డాడీని చూపిస్తానని, తనే అండి మా డాడీ. ఆంబోతు అచ్చయిన తర్వాత పూర్ణాహుతి కార్యక్రమం జరిగింది. తరువాత మా ఊరి అయ్యగారితో ఆశీర్వచనం అయింది. ఆశీర్వచనం అయిన తర్వాత పూజ ముగించాం. ఇంతటితో పూజ వ్లాగ్ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you for watching.